మరేదో ఇందాక నుంచి చాలా మంది చెప్తున్నారు, ఇక్కడ ఏదో చాలా కొండలు ఉన్నాయి, వాళ్ళందరూ ఏంటో కొంగర మల్లయ్య గట్టు దోచేశారు అంటున్నారు. ఆ డబ్బులు ఏదో బయటకు తీసి ఎలక్షన్లు గెలుద్దామంటే మీ వల్ల కాదు. మాకు ఇవాళ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నారు. అంతేకాబట్టి భీమవరంలో వెయ్యి మెజారిటీతో తెలుగుదేశానికి రాబోతుంది. అందరం గుర్తుంచు, అందరికీ ఒకటే గుర్తుంచుకోండి, చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అంతేకాకుండా మనందరికీ సంక్షేమం కూడా అందుతుంది. ఒకటి మనకి తోడు చంద్రబాబు నాయుడు గారికి తోడు పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో పవన్ కళ్యాణ్ గారికి తెలుసా? సీట్ల సీట్ల విషయంలో తగ్గారు, జనాల హృదయంలో నెగ్గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలో రాబోతుంది. ఇక్కడ ఉన్న అవినీతి అనకొండల్ని బయట పెడదాం తప్పకుండా. రేపు రాబోయే రేపు రాబోయే పదమూడో తారీఖు ఎలక్షన్స్ లో అందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను శ్రీరామ్ తాతయ్య గారిని గెలిపించుకుని ఇక్కడ ఉన్న సమస్యల్ని పరిష్కరించుకోవాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మైత్రి వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జోహార్ ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. మరి చాలా సంతోషం, ఆలస్యమైనా సరే మీ అందరూ కూడా ఘన స్వాగతం పలికిన మీ అందరూ కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, జన సైనికులకు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. మీ అందరికీ తెలుసు, పదమూడో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ చిన్ని గారు పోటీ చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు నేను పోటీ చేస్తా ఉన్నారు. మా ఇద్దరు గుర్తు కూడా సైకిల్, సైకిల్ గుర్తు ఓటు వేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే గుర్తుంచుకోవాలి, తెలుగుదేశం పరిపాలన ఏ విధంగా ఉంది, వైసీపీ పరిపాలన ఏ విధంగా ఉంది? తెలుగుదేశం పరిపాలనలో ఈ గ్రామంలో అభివృద్ధి చేశాం, రోడ్స్ వేసాం, సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసుకున్నాం, డ్రైన్స్ ఏర్పాటు చేసుకున్నాం, అంగన్వాడీ సెంటర్స్ ఏర్పాటు చేసుకున్నాం, ఎల్ఈడి బల్బులు వేసుకున్నాం. అదేవిధంగా చంద్రన్న బీమా, చంద్రన్న పెళ్లి కానుక, విదేశీ విద్య, బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చాం. అందరికీ రైతుకి రైతు కూలి అండగా ఉన్నాం. ఈ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ కూడా రోజు ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమి జరిగిందయ్యా విధ్వంసం. మొట్టమొదటిగా ప్రజావేదికను కూల్చేశారు. ఇక్కడ ఇక్కడ దుర్మార్గులు ఈ గ్రామంలో ఇల్లు పగలగొట్టేశారు, మట్టి దోచుకున్నారు, కొంగరమల్లో గట్టు దోచుకొని ఇళ్ల స్థలాలు చేసి ఆ మట్టి మళ్ళా అమ్ముకున్నారు. అవినీతి డబ్బుతో ముందుకు వస్తున్నారు. చివరికి ఇలా దేవుడి భూములు కూడా, దేవుడి భూములు వచ్చే కౌలు దొంగలు కూడా కాజేస్తా ఉన్నారు. ఈ దొంగ సొమ్ముతో, అవినీతి సొమ్ముతో బీర్లు బ్రాందీలు కాదు, బీర్లు బిర్యానీ కాదు, పేదవాళ్ళ సాయం చేయండి. తప్పకుండా మీ అవినీతి అరికడతాం, మీ మీద చర్య తీసుకున్నా చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు కొత్త ఎట్టుగా వేస్తున్నారు. కొంగరమల్లయ్య గట్టు దగ్గర ఏదో దొంగ పట్టాలు పుట్టించి అది అందరికి కూడా అందరికి కూడా వెయ్యి మందికి పెడతా ఉన్నారు. వంద నూట యాభై పట్టాలంటే అది కూడా ఎంఆర్ఓ గారి సంతకము, కలెక్టర్ గారి సంతకం లేదు. దొంగ ముద్రతో దొంగ సర్టిఫికేట్, దొంగ పట్టాలు ఇస్తున్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మన ఊరికి ఆనుకున్నటువంటి పొలాలు కొందాం, ప్రతి ఒక్కరికి మూడు సెంట్లు స్థలం ఇస్తాం, పక్కా గృహం ఏర్పాటు చేస్తాం. త్రాగునీటి సమస్య కూడా ఏదైతే డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా కృష్ణానది లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏర్పాటు చేసి సాగునీరు ఇబ్బంది లేకుండా రైతులకు, రైతాంగానికి కూడా అండగా ఉంటాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే ఉన్నాయో ప్రత్యేకంగా ఆడవాళ్ల కోసం ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చేస్తాం. అదేవిధంగా తల్లికి వందనం పథకం ద్వారా చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇస్తారు. ఈ ప్రభుత్వం అమ్మ ఒడి అని చెప్పి ఒక్కళ్ళకి ఇస్తూ ఉంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరి బిడ్డలందరికీ కూడా కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు కూడా అందజేస్తారు. అదేవిధంగా దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి కూడా ఏ ప్లీజ్ అర్థం చేసుకోరా వద్దు, దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్ కూడా జరుగుద్ది. ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం, నిరుద్యోగ యువతకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. అంతేకాకుండా పెన్షన్లు కూడా వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు, వితంతు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తాం, వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు కూడా చేస్తాం తెలియజేస్తా ఉన్నాం. ఎవరికైతే సొంత ఇల్లు లేదో సొంత ఇల్లు లేని ప్రతి ఒక్కరు కూడా మూడు సెంట్ల స్థలం ఇచ్చి పక్కా గృహం కూడా ఏర్పాటు చేస్తాం. ఏదైతే డ్రింకింగ్ వాటర్ సమస్య ఉందో తప్పకుండా ఓవర్ ట్యాంకులు కట్టి కృష్ణా జిల్లాలు కూడా మీకు అందజేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి. రైతు మహిళలకు ఆర్టీసీ బస్ ఫ్రీ. ఏదేమైనా సరే రైతులకు, రైతు కూలీలకు మేలు జరగాలన్నా, యువతకు ఉద్యోగం రావాలన్నా, మహిళా సాధికార సాధించాలన్నా, అవినీతి రహితమైన పరిపాలన కావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి. మీ అందరూ కూడా భీమవరం గ్రామ ప్రజలందరూ కోరుతా ఉన్నాం. పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా తెలుగుదేశం భీమవరం గ్రామ తెలుగుదేశం కుటుంబ సభ్యులతో పాటు ఇతర పార్టీ యొక్క ప్రజలకు కూడా ఒకటే విన్నపం. ఈ యొక్క గ్రామంలో ఏ విధంగా అవినీతి జరుగుతూ ఉంది, ఏ విధంగా అరాచకం జరుగుతూ ఉంది, ఏ విధంగా దోపిడీ చేస్తూ ఉన్నారు, ఏ విధంగా విధ్వంసం చేశారు, మీరందరూ అర్థం చేసుకుని మీరు ప్రత్యేకంగా అందరూ కూడా ఆశీర్వదించండి. అవినీతి అరికడతాం, మీకు అండగా ఉంటాం, న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్ ఎన్టీఆర్.